రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏకలవ్య జయంతి సందర్భంగా వచ్చిన కుర్రు ప్రజలకు జయంతి పురస్కరించి ప్రభుత్వాన్ని కోరడం ఏమనగా, ప్రభుత్వం వారు అన్ని వర్గాల ప్రజల యొక్క జయంతులను చేస్తున్నారు, కానీ ఏకలవ్యుని యొక్క ప్రభుత్వ పరంగా కార్యక్రమాన్ని సంవత్సరానికి తొలి ఏకాదశి నాడు ఏకలవ్యుని జయంతి వేడుకలు ప్రభుత్వమే చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను. ఎందుకంటే మా ఎరకల ప్రజలు నిరుపేదలు, వారు ఖర్చుతో కూడుకున్న విషయము, వాళ్ళు ఎటువంటి ఖర్చు పెట్టి పని చేయలేకపోతాయి కనుక దయచేసి మీరందరూ ప్రభుత్వాన్ని మేము కోరడం ఏమనగా, ప్రభుత్వ పరంగానే ఏకలవ్య జయంతి వేడుకలను తొలి ఏకాదశి ప్రతి సంవత్సరము చేపట్టి ప్రజలను అందరినీ కలిసేటట్టు, మా ఎరకల ప్రజలను కలిసేటట్టు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.